ఈ నెల ఒకటవ తేదీన తిమ్మాపూర్ జ్యోతిష్మతి కాలేజ్ నుంచి బయటకు వెళ్లి అదృశ్యమైన ఎనగంటి అభిలాష్ మృతి చెందాడు. ఆయన మృతదేహం లభ్యమైనట్లు ఎల్ఎండి పోలీసులు తెలిపారు. పోలీసుల కథనం మేరకు కాటారం మండలం దామరకుంటకు చెందిన అభిలాష్ తిమ్మాపూర్ జ్యోతిష్మతి కాలేజీలో ప్రథమ సంవత్సరం డిప్లొమా చదువుతున్నాడు. ఈ నెల ఒకటవ తేదీన జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజ్ నుండి అదృశ్యమైనట్లు యువకుడి తండ్రి ఎనగంటి శ్రీనివాస్ ఈ నెల మూడవ తేదీన పోలీసులకు ఫిర్యాదు చేశాడన్నారు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పలు కోణాల్లో దర్యాప్తు చేపట్టామన్నారు. అయితే అలుగునూరుకు చెందిన ఓ అమ్మాయి చనిపోతానని డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయగా ఫోన్ చేసిన లొకేషన్ ఆధారంగా తిమ్మాపూర్ సమీపంలో ఉన్న బావుల్లో పోలీసులు గాలిస్తూ ఉన్నప్పుడు ఎంజేపీ పాఠశాల సమీపంలోని ఒక వ్యవసాయ బావిలో ఓ వ్యక్తి మృతదేహం లభ్యమైంది. అయితే గత ఇరవై ఏడు రోజుల క్రితం తప్పిపోయిన ఎనగంటి అభిలాష్గా గుర్తించారు పోలీసులు. అభిలాష ఇన్స్టాగ్రామ్ పరిశీలించగా ప్రేమపై విఫలం చెంది తను ఇక్కడ ఉండి లాభం లేదన్నట్టుగా పోస్టులు పెట్టాడని, దీనిని ఆధారంగా చేసుకుని అతడు లవ్లో ఫెయిల్ అయి ఆత్మహత్య చేసుకున్నట్లుగా భావిస్తున్నట్లు సిఐ తెలిపారు. అయితే అభిలాష్ మృతిపై తండ్రి శ్రీనివాస్ అనుమానం వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేశాడని, ఆ కోణంలో కూడా దర్యాప్తు చేపడుతున్నామన్నారు. అయితే అభిలాష్ మృతికి కళాశాలకు ఎలాంటి సంబంధం లేదని యువకుడితో చదువుకుంటున్న విద్యార్థులు స్పష్టం చేస్తున్నారు. ఈ నెల ఒకటవ తేదీన అభిలాష్ బర్త్డే సందర్భంగా తన క్లాస్మేట్స్ తో కలిసి కళాశాల బయటకు వెళ్లి పుట్టినరోజు వేడుకలు జరుపుకుని తిరిగి కళాశాలకు వచ్చాడని, అనంతరం మళ్లీ ఏదో పని ఉందని తన మిత్రులకు చెప్పి హాస్టల్ నుంచి బయటకు వెళ్లి తిరిగి రాలేదంటున్నారు. ఈ విషయాన్ని అభిలాష్ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు దర్యాప్తు చేపట్టారు. కొన్ని సంఘాల నేతలు కళాశాల యాజమాన్యంపై బురద చల్లాలనే ఉద్దేశంతో కళాశాలపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, దీంతో తమ భవిష్యత్తు నాశనం అవుతుందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ, ఈరోజు ఆ, ఒక హండ్రెడ్ డైల్ కాల్ వచ్చింది. హండ్రెడ్ డైల్ కాల్లో ఒక లేడీ, నేను బావిలో దూకి సూసైడ్ చేసుకుంటున్నా, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, మా పేరెంట్స్ నన్ను టార్చర్ చేస్తున్నారు అని చెప్పి నేను సూసైడ్ చేసుకుంటానని హండ్రెడ్ డైల్ కాల్ చేసింది. ఆ హండ్రెడ్ డైల్ కాల్ చేసిన తర్వాత బావిలో దుంకుతా అన్నదని మా పోలీస్ పార్టీని కొందరిని ఇచ్చి బావిలన్నీ చెక్ చేస్తుండగా ఈరోజు ఇక్కడ ఆ, శ్రీ చైతన్య కాలేజ్ పక్కన ఒక బావిలో ఆ, ఒక మేల్ డెడ్ బాడీ కనబడింది. అయితే దాన్ని బయటికి తీసి, డెడ్ బాడీ బయటికి తీసి చూసేసరికి ఆ బాడీ పైన ఉన్న బట్టలు, తర్వాత ఆ జేబులో ఉన్న సెల్ ఫోన్ బట్టి ఆ బాడీ ఇంతకుముందు ఎల్ఎండి పోలీస్ స్టేషన్లో మిస్ అయిన ఆ అభి అనే అబ్బాయిదిగా గుర్తించిండ్రు. అయితే ఆయన బాడీ బావిలో ఉండగానే ఆయన సాఫ్ట్ టిష్యూస్ అన్నీ పాడైపోయినాయి. ఆల్మోస్ట్ మిస్ అయ్యి ఇరవై ఏడు రోజులు అవుతుంది. ఒకటో ఒకటో తారీఖు మార్చ్ నెలలో మిస్ అయ్యిండు. ఈ రోజు వరకు ఇరవై ఏడు రోజులు అవుతుంది.
లేకుండా బయటకు వెళ్ళి బర్త్డే పార్టీ చేసుకుని వచ్చిండు. సేమ్ యాజ్గానే డిన్నర్కి వచ్చిండు, తిన్నారు, పడుకున్నారు. అబ్బాయికి చెప్పి బయటకు వెళ్ళిపోయింది తెలియకుండా చెప్పకుండా. ఆ టైంలో నేను డిన్నర్ టైంలో మెస్ కాడనే ఉన్నాను. నేను నైన్ వరకు అక్కడ ఉన్నా. వీళ్ళు ఆటోమేటిక్గా బ్యాక్ సైడ్ వెనక నుంచి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోగానే మేము తెల్లారి మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేషన్ చేసినాం. చేయగానే వాళ్ళు వచ్చి చూసిండ్రు. మళ్ళీ తర్వాత స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. అబ్బాయి ఇంతవరకు సెర్చ్ చేస్తూనే ఉన్నాం, అబ్బాయి ఎక్కడ ఉన్నాడు, ఏం తంది, వాళ్ళు పాత ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళ రిలేషన్స్ ఎవరు, లోకల్ హాస్టల్లో ఎవరైనా ఉన్న ఫ్రెండ్స్ ఉన్నా అవన్నీ ఎంక్వైరీ చేయించిన, అవన్నీ సీసీ కెమెరాస్ ఏమున్నాయి అవన్నీ చూపించినాం మేము. వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఆటోమేటిక్గా సెర్చ్ చేయగా మొన్న రీసెంట్గా ఇక వాళ్ళ బాబాయ్ ఫోన్ చేసిండు ఫోర్ థర్టీకి, ఇలా చనిపోయిండు మరి అబ్బాయి బావిలో దొరికిండని చెప్పిండు. మేము మేనేజ్మెంట్ దృష్టికి తీసుకుపోయినాం, చెప్పేసి.